Was it easy for Christ to overcome temptation?
శోధనను జయించటానికి క్రీస్తుకు కూడా అంత సులభమా?
Is it easy for you to overcome temptation?
నీవు శోధన జయించటానికి నీకు సులభమా?
I mean, serious sins like murder, etc., we may not find it difficult to overcome.
ఏదో భయంకరమైన పాపాలు, నరహత్య చేయటం, ఇలాంటివన్నీ జయించడానికి అంత కష్టమై ఉండకపోవచ్చు.
It may be very easy for you to overcome the temptation to kill somebody.
వేరే వాళ్ళని చంపాలనే శోధనను జయించటం మీకు ఎంతో సులభమై ఉండొచ్చు.
But there are other subtler things, particularly in our thought life,
కానీ కొన్ని కనపడని విషయాలు ఉంటాయి, ముఖ్యంగా మన తలంపుల్లో.
which is very difficult to overcome.
వాటిని జయించటం ఎంతో కష్టం.
Sexually dirty thoughts, anxiety, bitterness,
లైంగిక సంబంధమైన మురికి తలంపులు, ఆందోళన, పగ పెట్టుకొని ఉండటం,
jealousy, grudges, pride,
అసూయ, క్షమించలేకపోవటం, గర్వం,
an unforgiving spirit, love of money. So many of these things that are inward
క్షమించలేని ఆత్మ, ధనాశ, ఇవన్నీ కూడా మన అంతరంగంలో ఉండేవి.
are very difficult to overcome. We got to be face up to it. Anger, for example.
వీటిని జయించటం ఎంతో కష్టం అవుతుంది. వీటిని మనం ఎదుర్కోవాలి. ఉదాహరణకి మనం కోపం విషయంలో చూసినట్లయితే,
But did Jesus find it easy? Or did he find it easier than us? Some people think that
కానీ యేసుక్రీస్తు ప్రభువు కూడా ఇది సులభమా? కొంతమంది అనుకున్నట్లు మనకంటే ఆయనకి సులభంగా ఉండొచ్చు అనుకుంటారు.
because he was so pure,
ఎందుకంటే ఆయన ఎంతో పవిత్రుడు కాబట్టి
he found it much easier.
ఆయనకు అది ఎంతో సులభమై ఉండొచ్చు అనుకుంటారు.
So it's difficult for us to follow him. He didn't know what we go through.
మనం దేని గుండా వెళ్తున్నామో ఆయనకు తెలియదు కాబట్టి ఆయన వెంబడించడం కష్టమని అనుకుంటారు.
Well, let me use an illustration.
ఒక సాదృశ్యాన్ని నేను ఉపయోగిస్తాను.
Think of someone who's grown up in a slum
ఒక మురికివాడలో పెరిగిన వ్యక్తిని మనం చూసినట్లయితే,
in some poor village in India, who's always lived in totally dirty surroundings
భారతదేశంలో ఉన్న ఒక పేద గ్రామంలో పుట్టిన వ్యక్తి ఒక మురికివాడలో పెరిగాడు.
with rats and cockroaches and mosquitoes and all types of filth,
ఆయన చుట్టూ కూడా ఎలుకలు ఉన్నాయి, బొద్దింకలు ఉన్నాయి, మురికి ఉంటుంది.
with no proper drainage or sewage in their place where they live.
ఆ వ్యక్తి నివసించిన ప్రాంతంలో డ్రైనేజ్ కానీ అలాంటి వసతులు లేవు.
And they are used to living in those dirty conditions.
ఆ మురికి ప్రాంతంలో నివసించడం వాళ్ళకి అలవాటు అయిపోయింది.
They are used to filth.
ఎందుకంటే ఆ మురికిని చూస్తూ పెరిగారు వాళ్ళు.
And it's not difficult for them to live in that filth because they're used to it from childhood.
ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుండి అక్కడే పెరిగారు కాబట్టి ఆ మురికి వాడల్లో నివసించడం వాళ్ళకి పెద్ద కష్టమేం కాదు.
But think of someone who's coming from very, very hygienic surroundings, who's been brought up in luxury and
కానీ ఒకసారి ఊహించుకోండి, ఒక విలాసవంతమైన ప్రదేశంలో నివసించిన వ్యక్తి, ఎంతో శుభ్రంగా ఉండే ప్రాంతంలో పెరిగిన వ్యక్తి,
very, very hygienic surroundings, let's say from some Western country,
ఉదాహరణకి కొన్ని పాశ్చాత్య దేశాల్లో ఆ విధంగా ఉంటుంది. ఆ దేశంలో ఉండి ఒక వ్యక్తి వచ్చాడు అనుకోండి,
who's, I mean, some of those people have seen a lizard crawling in their house
అందులో కొంతమంది అసలు వాళ్ళ ఇంట్లో బల్లి ప్రాకటం కూడా వాళ్ళు చూసుండరు.
ever in their life, never seen a cockroach in their house,
వాళ్ళ జీవితంలో దాన్ని ఎప్పుడూ చూసుండరు. ఒక్క బొద్దింకను కూడా వాళ్ళ ఇంట్లో చూసుండరు.
etc. In such a standard of hygiene, coming and living in this slum
అంత పరిశుభ్రంగా ఉన్న వాతావరణంలో పెరిగి అలాంటి ప్రమాణాలతో పెరిగిన వ్యక్తి ఒక మురికివాడకు వచ్చాడు అనుకోండి.
in order to help the people in that slum to live a better life.
ఆ మురికివాడలో నివసిస్తున్న ప్రజలకు సహాయం చేయటానికి, ఆ ప్రజలకు మెరుగైన జీవితం ఇవ్వటానికి
Who do you think would find a greater struggle there
అక్కడ ఎవరికి ఎక్కువ ప్రయాసం ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
to live in that slum? Is it this person who's come from totally pure surroundings, hygienic surroundings, or the person who's always lived there? You know the answer. <clears throat>
ఆ మురికివాడలో నివసిస్తున్న వ్యక్తులకా లేక పరిశుభ్రమైన వాతావరణంలో పెరిగి వచ్చిన వ్యక్తికా? మీకు తెలుసు జవాబేంటో.
The person who's come from totally hygienic surroundings will find it such a struggle just to live there,
ఎంతో పరిశుభ్రమైన వాతావరణంలో పెరిగిన వ్యక్తి కనీసం అక్కడ వచ్చి ఉండటానికి కూడా అతడు ఎంతో కష్టపడాల్సి వస్తుంది.
and leave alone keep himself pure from unhygienic situations.
అక్కడున్న మురికివాడల్లో పరిశుభ్రంగా ఉండటం తర్వాత సంగతి, కనీసం అక్కడ ఉండటానికి కూడా అతను ఎంతో ఇబ్బంది పడతాడు.
So, even so, Christ came from the purity of heaven to this earth.
అదేవిధంగా క్రీస్తు కూడా ఎంతో పవిత్రమైన పరలోకం నుండి వచ్చాడు ఈ భూమి మీదకు.
It must have been very, very difficult for him,
ఆయనకు అది ఎంతో ప్రయాసమై ఉండాలి.
much more than for us who are used to this filth.
మనకి ఈ మురికి అలవాటు కాబట్టి మనకంటే ఎక్కువ ఆయనకే ఇబ్బంది ఉంటుంది.
So it was a greater battle for him.
తనకైతే ఇది ఎంతో గొప్ప పోరాటం.
And further, he could not afford to sin even once
అంత మాత్రమే కాదు, ఆయన ఒక్కసారి కూడా పాపం చేయటానికి వీల్లేదు.
if he was going to be a sacrifice for us.
ఎందుకంటే మన కోసం ఆయన బలియాగం అవ్వాలంటే
And we know how difficult it is to keep from sinning in our thoughts or attitudes or motives just for one day.
మన తలంపుల్లో కానీ, ఉద్దేశాల్లో కానీ, వైఖరిలో కానీ పాపం చేయకుండా కనీసం ఒక్కరోజు ఉండాలన్నా అది ఎంత కష్టమో మనకు తెలుసు.
I mean, if you manage to live free from sin in thought, word, attitude, motive for 1 month, boy, that would be a feat.
ఒకవేళ నీ తలంపులో కానీ, మాటలో కానీ, క్రియలో కానీ, వైఖరిలో కానీ, ఉద్దేశాల్లో కానీ ఒక్కసారి కూడా పాపం చేయకుండా ఒక నెల రోజులు నువ్వు జీవించినట్లయితే అది ఎంతో గొప్ప ఘనతను సాధించినట్లే.
Jesus taught us to pray every day,
యేసుక్రీస్తు ప్రభువారు ప్రతిరోజు మనం ఇలా ప్రార్థన చేయాలని నేర్పించారు.
forgive us our sins as we forgive others.
మేము ఇతరుల అపరాధములు క్షమించినట్లు మా అపరాధములను క్షమించుము.
Do you know that that's a prayer that <clears throat> even if we don't repeat it, we need to recognize that we need to pray for it every day?
మనం ప్రతిరోజు దాని గురించే ప్రార్థన చేయకపోయినా ప్రతిరోజు మనం చేయవలసిన ప్రార్థన అదని మీరు గుర్తెరిగారా?
I pray every day, Lord, forgive me my sins.
ప్రభువా, నా పాపములను క్షమించని ప్రతిరోజు నేను ప్రార్థిస్తాను.
How do we know this is supposing something we need daily?
ఇది ప్రతిరోజు చేయవలసిన ప్రార్థన అని మీకు ఎలా తెలుస్తుంది?
Because <clears throat> the previous request is, Give us this day our daily bread.
ఎందుకంటే దానికి ముందు ఉన్న విన్నపాన్ని మనం చూసినట్లయితే నేడు మా అనుదిన ఆహారాన్ని మాకు దయచేయమని ఉంటుంది.
Matthew 6, verse 11. So it's a daily thing. Lord, I need my daily bread today.
మత్తయి సువార్త 6:11. కాబట్టి ఇది అనుదినము చేయవలసిన పని. ప్రభువా, నేడు మా అనుదిన ఆహారాన్ని మాకు దయచేయండి.
And the next request is, forgive me my sins every day.
తర్వాత విన్నపం ఏంటంటే ప్రతిరోజు మా అపరాధములను క్షమించండి.
Then you may say, what are you talking about victory over sin then, if you're sinning every day?
మరి ప్రతిరోజు నువ్వు పాపం చేస్తుంటే మరి పాపం మీద విజయం అని చెప్తున్నావు, అదేంటి అని మీరు అడగొచ్చు.
There is a difference between overcoming conscious sin and unconsciously sinning in areas that we don't even know about.
మనకు తెలిసిన పాపాన్ని జయించటం వేరు, మనకు తెలియని అసలు కనీసం మనకు తెలియని వాటి విషయంలో కూడా పాపంలో పడిపోవటం వేరు.
The area of our life that we know is only about 10%,
మన జీవితంలో మనకు తెలిసిన భాగం కేవలం 10% మాత్రమే.
like the tip of the iceberg,
మంచు కొండ మీద కనపడే ఒక చిన్న కొన వంటిది.
like a cube of ice in a glass of water, just the top part. That's all we can see of sin in our life.
ఒక గ్లాసులో ఐస్ గడ్డను వేస్తే మనకు పై భాగం కొంచెం మాత్రమే కనపడుతుంది. మన జీవితంలో కూడా మనకు కనపడేది అంతే.
The whole lot of areas in our life where we're unconscious
మన జీవితంలో అనేక విషయాలు మనం తెలియని వారంగా ఉంటాం.
of sin, of unChristlikeness. And we need to pray that God will forgive us, even those areas.
పాపం విషయంలో, క్రీస్తు సారూప్యంలో లేని విషయంలో మనము దేవునికి ప్రార్థన చేయాలి, వాటిని క్షమించమని.
So that's what I mean. We can live in total victory over conscious sin.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మనకు తెలిసిన ప్రతి పాపం మీద మనం జయాన్ని కలిగి ఉండొచ్చు.
Like the Apostle Paul says in 1 Corinthians and chapter 4, 1 Corinthians chapter 4, he says
మొదటి కొరింథీ 4వ అధ్యాయంలో అపోస్తులైన పౌలు చెప్పినట్లుగా
in verse 4, I am conscious of nothing against myself.
మొదటి కొరింథీ 4:4, నాయందు నాకు ఏ దోషమును కానరాదు.
Or in other words, I'm living in victory over all known sin.
ఇంకో మాటలో చెప్పాలంటే నాకు తెలిసిన ప్రతి పాపం విషయంలో నేను జయమును కలిగి ఉన్నాను.
I'm not aware of any sin in my life that I'm conscious of.
నా జీవితంలో నాకు తెలిసిన పాపం ఏదీ లేదు.
But that doesn't mean I'm acquitted. It doesn't mean I'm completely free from guilt.
ఇందువలన నేను నీతిమంతునిగా ఎంచబడను. అంటే నేను అపరాధిని కాదని కాదు దాని అర్థం.
Because 1 Corinthians 4:4, the one who examines me is not you folks, you Corinthians, who can only see my external life.
ఎందుకంటే మొదటి కొరింథీ 4:4 ప్రకారం, కొరింథీయులారా మీరు కాదు నన్ను విమర్శించేది, మీరు నా బాహ్య సంబంధమైన జీవితాన్ని చూడగలరు.
The one who examines me is the Lord Himself, to whom I'm answerable. And He sees a whole lot of areas in my life that I don't even see myself.
ఆయనకే నేను జవాబు చెప్పుకోవాలి. ఎందుకంటే నా జీవితంలో నేను కూడా చూడలేనివి అనేక విషయాలు చూడగలిగింది ఆయన మాత్రమే.
And so, I can't say I'm acquitted. I have to ask God to forgive me.
కాబట్టి నన్ను నేను నీతిమంతునిగా ఎంచుకోను, కానీ నన్ను క్షమించమని ప్రభువుని అడుగుతాను.
And as God gives me light on those areas, I can seek to overcome in those areas.
ఆ విషయాల్లో నాకు దేవుడు వెలిగిచ్చే కొలది ఆ విషయాల్లో కూడా నేను జయించడానికి ప్రయత్నం చేస్తాను.
This is sanctification.
ఇదే పరిశుద్ధపరచబడటం అంటే.
So when in this simple command, follow me, the Lord is showing us the pathway to a wonderful life of progressive sanctification,
కాబట్టి నన్ను వెంబడించుడి అనే సామాన్యమైన ఆజ్ఞలో కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చూపిస్తున్నారంటే మనం అనుదినము ఎదుగుతూ ఉండే ఆ మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు పరిశుద్ధపరచబడే విషయంలో.
where, like it says in Proverbs 4 and verse 18, the path of the righteous person who has been declared righteous
సామెతలు 4:18లో మనం చూసినట్లయితే నీతిమంతుని మార్గము, ప్రభు చేత అతడు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు.
by having the righteousness of Christ imputed to him the moment he is converted,
ఆ వ్యక్తి రక్షించబడిన వెంటనే క్రీస్తు యొక్క నీతి అతనికి ఆపాదించబడింది.
now progresses in practical righteousness to a greater degree day by day.
ఇప్పుడు అభ్యాసాత్మకమైన నీతి విషయంలో రోజు రోజుకు అతడు ఎదుగుతూ ఉన్నాడు.
It says in Proverbs 18, just like the sun, when it rises and slowly goes into the heavens higher and higher and higher till it comes to the perfect noonday position when it's brightest.
ఇక్కడ 18వ వచనంలో చెప్పబడింది, సూర్యుడు మిట్ట మధ్యాహ్నం అయ్యే వరకు అక్కడికి వెళ్తూ ఉంటాడు, పట్ట పగల వరకు ఆ విధంగా ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటాడు, అక్కడ తేజరిల్లే వెలుగు వచ్చే వరకు కూడా.
So sunrise is like being born again.
కాబట్టి ఇక్కడ సూర్యోదయం అంటే ఏంటంటే తిరిగి జన్మించటం,
The darkness has passed away.
చీకటి తొలగిపోయింది.
From that moment, we shouldn't remain with the sun on the horizon in our lives.
ఆ క్షణం నుండి మన జీవితాల్లో ఒకే చోట అక్కడే ఆగిపోకూడదు.
It must increase in brightness. The path of the righteous is like the shining light, like the light of dawn that gets brighter, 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 brighter,
ఆ వెలుగులో మనం ఎదుగుతూ ఉండాలి. నీతిమంతుల మార్గం ఎలా ఉంటుందంటే పట్ట పగల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు ఉండాలి. ఆ సూర్యోదయం నుండి కూడా పట్టపగలు వరకు ఆ వెలుగు తేజరిల్లుతూ తేజరిల్లుతూ ఉండాలి.
till the day Christ comes back, when it says we will be like him.
క్రీస్తు మరలా వచ్చే వరకు కూడా ఆ విధంగా ఉండి ఆయన వచ్చినప్పుడు మనం ఆయన వలె మారిపోతాం.
1 John chapter 3, verse 2. We will be like him only when he comes.
మొదటి యోహాను 3:2లో చెప్పినట్లుగా మనము ఆయన్ను చూచినప్పుడు ఆయన వలె మారుతాం.
But we can walk like him today.
కానీ ఈనాడు మనము ఆయన వలె నడవచ్చు.